Hi friends, welcome back to Telangana Jobs YouTube channel. ఈరోజు మన వీడియో ఏంటి అంటే తెలంగాణ గవర్నమెంట్ సిక్స్ గ్యారంటీస్ గురించి రిలీజ్ చేసింది కదా, దానికి సంబంధించి అప్లికేషన్ ఫామ్ ఎలా ఉంటుంది, ప్రాసెస్ ఏంటి అని ఒక చిన్న బ్రీఫ్ ఇంట్రడక్షన్ అయితే మీకు ఇవ్వాలనుకుంటున్నాను. ఇప్పుడు దీని తర్వాత అప్లికేషన్ ప్రాసెస్ నేను చెప్తాను, అప్లికేషన్ యాడ్ చేస్తాను, వాయిస్ రికార్డ్లో మీకు క్లియర్గా చెప్తాను, వినండి. దీని గురించి ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే మంగళవారం రోజు early morning five thirty to six thirty మన Telangana jobs ఛానల్లో ఒక లైవ్ అనేది రన్ అవుతుంది, అందరూ జాయిన్ అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, Telangana jobs యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all, bye.
Telangana government ఇచ్చిన సిక్స్ గ్యారంటీస్ గురించి ఫామ్ అయితే ఇలా ఉంటుందన్నమాట. మీకు ఒక బ్రీఫ్ ఇంట్రడక్షన్ ఇవ్వడానికి నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, Telangana jobs యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫామ్స్ వచ్చేసి మన గ్రామ పంచాయతీల్లో ఇస్తారనమాట. అది మీరు ఫిల్ చేసి అంగన్వాడీ టీచర్కి కానీ లేకపోతే గ్రామ పంచాయతీ స్టాఫ్ కానీ ఇస్తే మీరు ఈ పథకాలకి ఎలిజి ఎలిజిబుల్ అనమాట, ఎలిజిబుల్. ఇంకా ఇప్పుడు నేను చూపించే ఫామ్స్ అన్నీ కూడా వాటికి సంబంధించింది. దీని తర్వాత ఆ సిక్స్ గ్యారంటీస్కి ఇంపార్టెన్స్ అంటే అప్లై చేసేటప్పుడు ఏమేమి కావాలి అని కూడా దీని తర్వాత నేను యాడ్ చేశాను. అవి చూసుకొని ఒకసారి మీరు క్లియర్గా అవి తీసుకొని వెళ్ళండి. దీని తర్వాత మీకు క్లియర్గా అర్థమైంది అర్థమైందని అనుకుంటున్నా. ఇక్కడ వాట్సాప్లో మీకు స్క్రీన్ రికార్డ్ చేసి పెట్టాను కదా, ఇది మీకు క్లియర్గానే అర్థమైంది అనుకుంటున్నా. ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే బుధవారం మూడో తారీఖు మన ఛానల్లో లైవ్ ఉంది, చూడండి.